మీనరాశి, ఈ మీనరాశి వారికి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎలా ఉన్నది అన్నట్లయితే మనం మీనరాశి వారిని మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఈ మీనరాశి వారికి ఏనాటి శని ప్రభావం అన్నది, గురుడి యొక్క బలం లేదు. అంటే శని ఈ రాశి వారికి వ్యయ స్థాన సంచారం ఉంటుంది. ఇప్పుడే వ్యయంలో ఉన్నాడు శని అనుకోండి, వ్యయం నుండి మళ్ళీ అక్కడికి వస్తాడు, జన్మలో శని ప్రభావం ఉంటుంది. ఇప్పుడు గురుడు తృతీయంలో ఉన్నాడు, చతుర్థంలోకి పెడతాడు. అంటే గురు శనుల యొక్క బలం ఈ రాశుల వారికి లేదు. రాహు యొక్క బలం, రాహు వ్యయంలో ఉన్నాడు కాబట్టి ఏదైనా లాభంలోకి వెళ్ళేటువంటి అవకాశం కొంతకాలానికి వస్తుంది. ఏదైనా ఈ రాశి వారికి ఈ సంవత్సరం నిదానంగా వ్యవహరించాలి. అయితే ఉన్నటువంటి స్థితిగతులకి ఇబ్బంది లేదు, అలా అని చెప్పి వేగంగా మనం వెళ్ళడానికి కూడా అవకాశాలు లేవు. ఎందుచేత అంటే ఈ రాశి వారి స్పెసిఫిక్గా మనం చూడాలి అంటే గ్రహాలన్నీ సామాన్యమైన ఫలితాలు ఉన్నాయి. అంటే క్రయ విక్రయాదులు దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చే క్రయ విక్రయాదులు ఆలస్యం అవుతాయి, వివాహాది ప్రయత్నాలు ఆలస్యం అవుతాయి, ఏదైనా ప్లాట్ కొన ఏదైనా కొనాలన్నా ఆలస్యం అవుతాయి, విదేశీయాన ప్రయత్నాలు, అలాగనే విద్యలో చక్కగా చదువుకోవాలనేటువంటి అవకాశాలు, వ్యాపారంలో గబగబా వ్యాపారం చేసేటువంటి ప్రయత్నాలు, ఇవన్నీ కూడా ఆలస్యం అవుతూ ఉంటాయి. అంటే మనిషికి అసంతృప్తి, చికాకు, అంటే సంతృప్తిగా లేకపోవడం, ఏదో రకమైనటువంటి ఇబ్బంది అనిపిస్తూ ఉండడం ఉంటుంది. ఇంకా స్త్రీల విషయానికి వస్తే అక్కడ నొప్పి, ఇక్కడ నొప్పి, అక్కడ నొప్పి, ఏ నొప్పో తెలియదు. డాక్టర్ల దగ్గరికి వెళ్తే అబ్బాయి ఏమీ లేదంట, కానీ ఇబ్బంది మాత్రం మనం ఫేస్ చేస్తూ ఉంటాం. ఇలా ఈ రకమైనటువంటి పరిస్థితి మీనరాశికి ఉంటుంది. అయితే గ్రహ బలం వ్యతిరేకంగా ఉన్నప్పుడు దైవ బలాన్ని మనం సంపాదించాలి. రోజు శివాలయానికి వెళ్ళాలి, శివారాధన చెయ్యాలి. మనకు అవకాశం వచ్చినప్పుడు నువ్వులు, నల్ల తువ్వాలు దానం చేయాలి. నువ్వులు నువ్వు నువ్వులతో చేయబడిన, నువ్వు పప్పుతో చేయ బెల్లంతో చేయబడిన ముద్దలు తీసుకుని శనివారం నాడు ప్రవహించే నదిలో వెయ్యాలి. అవకాశం ఉన్నప్పుడు తిలలు దానం చెయ్యాలి. జమ్మి చెట్టు చుట్టూ తిరగాలి. నల్లని వస్త్రాలు దానం చేయాలి. దైవ బలం కోసం ప్రయత్నం చేయాలి. మన సమయం యావరేజ్గా ఉన్నప్పుడు మనం ఏం చేయాలి అంటే ప్రతి పనిలో నిదానం ఉండాలి. తొందరపాటు చర్య పనికిరాదు. రిస్క్ ఏది తీసుకోకూడదు. రాంగ్ రూట్లో మనం ప్రయాణం చేయకూడదు.
అందుచేత ఈ నియమాలు పాటిస్తూ ఈ దైవం మనం చెప్పిన పరిష్కారాలు కనుక చేసుకున్నట్లయితే వారికి ఏ రకమైన ఇబ్బందులు ఉండవు. పెద్ద పెద్ద ప్రమాదాలు రావాల్సినవి చిన్న చిన్న ప్రమాదాలు వస్తాయి. పెద్ద పెద్ద ఇబ్బందులు రావాల్స్తే తొలగిపోయి చిన్న చిన్న ఇబ్బందులతో పోతుంది. దైవ బలం అనేది ఉండాలి. కర్మఫలాన్ని మనం అనుభవించాలి, దాన్ని తక్కువ అనుభవిస్తాం. కాబట్టి ఈ రాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకోండి, తగిన దైవ బలాన్ని మీరు పొందండి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కాస్త ఆశాజనకంగా, ట్వంటీ ఫోర్ కంటే ట్వంటీ ఫైవ్ ఆశాజనకంగా ఉంటుంది. సంఖ్యల్లో మూడు, ఐదు అలాగే ఏడు సంఖ్యలు వాడండి. గ్రీన్, గోల్డ్ కలర్, లైట్ తెలుపు వాడండి. మనం చెప్పిన పరిష్కార మార్గాలు ఆలోచన చెయ్యండి. మంచి.